తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి రోడ్లు నిర్మించి అభివృద్ధి చేస్తామని శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. గూడెం మండలం అప్పారావుపేట, మాధవరం గ్రామాలలో రోడ్ల నిర్మాణానికి మంగళవారం ఆయన శంకుస్థాపన చేశారు. గతంలో ఎమ్మెల్యే రోడ్లను గాలికి వదిలేయడం వల్ల అనేక సమస్యలు ఏర్పడ్డాయని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన తెలిపారు. ప్రజల ఆకాంక్షలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆయన తెలియజేశారు.
గ్రామంలో ఎన్ఆర్జీఎస్ వర్క్ ప్రారంభంలో భాగంగా ఇవాళ అప్పారావుపేట, మాధవరం గ్రామాల్లో మొట్టమొదటిసారిగా ఇవాళ దాదాపు ఎనభై లక్షల రూపాయల రోడ్లను మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడున్న శాసనసభ్యుడు కానీ వాళ్ళ ముఖ్యమంత్రి కానీ పల్లెటూరుల్ని ఒక మురికివాడలా తయారు చేసిన సందర్భం మనం చూసాం. ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని ఓటేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే అదే నరేంద్ర మోడీ గారు కానీ, ఏదైనా సరే ప్రతి మనిషికి మన ఫలాలు అందాలనే ఆలోచనతో పనిచేస్తున్న ప్రభుత్వాలు ఇవి. దాంట్లో భాగంగానే మనం వచ్చి రెండు నెలలు కాలం ఇంకా పూర్తవలేదు. ఈ రెండు నెలల కాలంలోనే మనం అన్ని రోడ్లని వేసుకుంటానికి మొదలు అన్ని సన్నాహాలు చేసాం. ఫస్ట్ విడత ఐదు కోట్ల ఇరవై అరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దాంట్లో భాగంగా ఈ రోజు డెబ్బై లక్షల రూపాయలు ఇవాళ వర్కులు మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. ఒక నెల రోజుల్లోపు ఈ వర్కులు అయిపోతే మళ్ళీ సెకండ్ సెప్టెంబర్కి మనకి అక్టోబర్ కానీ మళ్ళీ గ్రాంట్ వస్తుంది. మళ్ళీ ఆ గ్రాంట్లో మిగిలిన రోడ్లు కూడా పెట్టుకుని అన్ని చోట్ల కూడా ఈ గ్రామానికి రావాలంటే ఇబ్బందిగా ఉంది కాబట్టి మెయిన్ రోడ్లు కూడా శాంక్షన్ చేయించాం. అది కూడా కొద్ది టైం పడుతుంది. ఈ వర్షాకాలం వెళ్ళగానే రోడ్లు కూడా తీసుకునే బాధ్యత మనం తీసుకున్నాం. మరి నాకు సహకరించినటువంటి దీనికి సహకరించిన మా మా అమాచులు పంచాయతీరాజ్ శాఖ మన మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అందరికి కూడా నరేంద్ర మోడీ గారికి, అందరికి కూడా పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ గ్రామాలన్నీ కూడా బాగు చేసే బాధ్యతని మన అందరూ కలిసి కూటమి అభ్యర్థులు, పార్టీలు కాదు, మనం కూటమి తరపున గెలిచాం. ఇక్కడ పార్టీలు పెట్టుకుని మనం ఎవరిని ఎవరిని కించపరుచుకుని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన అందరిది ఒకటే ఫ్యామిలీ. ఆ విధంగా పనిచేస్తే పల్లెటూరులన్నీ ముందుకు వెళ్తాయి, గ్రూపులు లేకుండా మనందరూ కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన బాధ్యత మనందరూ తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మరి సర్పంచ్ గారికి, మరి మెంబర్లందరికీ, అదేవిధంగా మరి జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా మరి ఇంకా బీజేపీ నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ చేసి ప్రతి ప్రగతిలోనూ కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం, దాంట్లో ప్రజల భాగస్వామ్యంతో వర్క్లోనే జరుగుతాయి. క్వాలిటీ వర్క్ చేయించుకోండి. ఒక వర్క్ చేస్తే ముప్పై సంవత్సరాల పాటు ఉండాలి. అదేవిధంగా మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో five star, three star hotel range ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address M V R Grand A C Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers nine zero five two five double five three double five, double nine double six nine eight nine eight four eight. M V R Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.